కస్తూర్బా గాంధీ పాఠశాలలో టీచర్ వేధింపులు భరించలేక చెయ్యి కోసుకొని ఆత్మహత్యం చేసిన 9వ తరగతి విద్యార్థిని నాగర్ కర్నూలు జిల్లా నాగనూలు కస్తూర్బా గాంధీ పాఠశాలలో యామిని అనే 9వ తరగతి విద్యార్థి స్టడీ అవర్స్కు లేటుగా వచ్చిందని 3 గంటల పాటు నిలబెట్టిన ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి వాటర్ తాగనీయకుండా బాత్రూమ్ కూడా వెళ్ళనీయకుండా పనిష్మెంట్ ఇచ్చిందంటున్న యామిని. మనస్తాపానికి గురై చేయి కోసుకుంటానంటున్న యామిని. వేరే టీచర్స్తో మంచిగా ఉంటున్న నేపంతో ఇలా చేసిందంటున్న యామిని. తమ కూతుర్ని ఇబ్బందులకు గురి చేసి మనస్తాపానికి గురి చేసిన టీచర్ కళ్యాణిపై చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. విద్యార్థి వేధించిన టీచర్పై చర్యలు తీసుకోవాలంటున్న విద్యార్థి సంఘాలు. జరిగిన సంఘటనపై విచారణ చేపట్టిన ఎంఈఓ.
చెప్పడానికి నాకు అవసరం లేదు. చెప్పినా కూడా మేడం వింటలేదు. నేను అప్పటికి ఇంకా వదిలేద్దాంలే మేడం, ఇంకా అడ్జస్ట్ చేసుకుని ఉంటుంది, అర్థం చేసుకుంటుంది అనుకున్నా. అర్థం చేసుకోలేదు మేడం. ఇప్పటికీ ఇంకా దాన్ని ఇంకా పెద్ద పెద్దగా చేసి ఇష్యూ చేసి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతుంది. ఇంకా పేరెంట్స్ చెప్దామంటే వాళ్ళు నా ప్రాబ్లమ్స్ ఇంకా నాకు అర్థం కాదు.
ఆహా, ఓకే.
టైంకి బ్లేడ్ దొరకలేదు. చాకు దొరికిన వరకు మామూలుగా వస్తుంది, లేకపోతే బ్లేడ్ వసుకోవాల్సింది.
చాకుతో చూపి అమ్మా. ఓ అమ్మా, నువ్వు అట్లా
బ్లేడ్ దొరికితే చనిపోయాయి కదా.
అట్లా చేసుకోవద్దమ్మా.
ఇప్పుడు ఇంత ప్రైవేట్ స్కూల్లో.
ఏమనుంటే మాట్లాడాలి కానీ.